తిరుమంగళ్యాళ్వార్ అనేటటువంటి ఒక గజ దొంగ మన యొక్క వీధులలో సంచరిస్తున్నారని చెప్పని తెలిసింది. కాబట్టి మీరు మీ దిశకు బహు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హో ఓ దక్షిణ దిక్పాలక దక్షిణ దిక్పాలక, యమ దిక్పాలక యమ దిక్పాలక. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు తిరుకల్యాణ మహోత్సవం ముగించుకొని మన రంగశాయిపేటలోని పురవీధుల గుండా ఉత్సవ శోభతో వేంచేస్తూ ఉన్నారు. కాబట్టి తిరుమంగళ్యాళ్వారనే గజ దొంగ మన యొక్క గ్రామంలో ఉన్నారు. కాబట్టి ఆ యొక్క దిశకు బహు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హో ఓ నిరుత దిక్పాలక నిరుత దిక్పాలక. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు తిరుకల్యాణ మహోత్సవం ముగించుకొని మన మన పురవీధులలో భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికి రథోత్సవంపై వస్తూ ఉన్నారు, పెద్ద రథంపై వస్తూ ఉన్నారు. కాబట్టి తిరుమంగళ్యాళ్వారనే గజ దొంగ కూడా వస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు మీ దిశకు బహు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హో వరుణ దిక్పాలక. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు తిరుకల్యాణ మహోత్సవం ముగించుకొని మన యొక్క రంగశాయిపేట పురవీధులలో వేంచేస్తూ ఉన్నారు, పెద్ద రథంపై వేంచేస్తూ ఉన్నారు. కాబట్టి స్వామివారి వద్ద అనేకమైన స్వర్ణాభరణాలు ఉన్నాయి. ఇదే సమయంలో తిరుమంగళ్యాళ్వారనే గజ దొంగ కూడా వచ్చి ఉన్నారు. కాబట్టి మీరు మీ దిశకు బహు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హో ఓ వాయు దిక్పాలక వాయు దిక్పాలక. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు తిరుకల్యాణ మహోత్సవం ముగించుకొని మన రంగశాయిపేట పురవీధులలో పెద్ద రథంపై రథోత్సవంపై ఊరేగుతూ ఉన్నారు. కాబట్టి వారనే గజదొంగ వచ్చి ఉన్నారు. స్వామివారి వద్ద అనేకమైనటువంటి యొక్క స్వర్ణాభరణాలు, రజితాభరణాలు, నాగాభరణాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు మీ దిశకు తిరుమంగళ్యాళ్వారనే గజదొంగ రాకుండా చూసుకోండి. బహు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హో భో ఉత్తర దిక్పాలక ఉత్తర దిక్పాలక. శ్రీ సీత రంగశాయిపేట పురవీధుల్లో భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికి వస్తూ ఉన్నారు. కాబట్టి స్వామివారి వద్ద ఉండబడేటువంటి యొక్క స్వర్ణాభరణాలను దొంగలించడానికి తిరుమంగళ్యాళ్వారనేటటువంటి యొక్క గజ దొంగ కూడా వచ్చి ఉన్నారు. కాబట్టి మీరు మీ దిశకు బహు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హో ఓ ఈశాన్య దిక్పాలక ఈశాన్య దిక్పాలక. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు తిరుకల్యాణ మహోత్సవం ముగించుకొని రంగశాయిపేటలో మన పురవీధుల గుండా పెద్ద రథంపై వేంచేస్తూ ఉన్నారు. కాబట్టి సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేతమైనటువంటి యొక్క సపరివార సమేతముగా ఉత్సవ శోభతో వాహన శోభతో పెద్ద రథంపై స్వామివారు వేంచేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో స్వామివారి వద్ద ఉండబడేటువంటి యొక్క సొత్తు మొత్తం కాజేయడానికి తిరుమంగళ్యాలు అనేటువంటి యొక్క గజ దొంగ మన యొక్క పురవీధులలో తిరుగుతున్నారు అనేటువంటి యొక్క సమాచారం. కాబట్టి మీరు మీ దిశకు అష్టదిక్పాలకులందరూ కూడా బహు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
చప్పుడి చప్పుడు కాషాయం ఏంటి?
సంబంధం లేదు కదా.